తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులను ఖరారు చేసింది. 4 స్థానాల్లో 3 స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించగా మరో స్థానాన్ని సిపిఐకి కేటాయించింది. addanki dayakar, శంకర్ నాయక్, విజయశాంతి పేర్లను కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. ఎమ్మెల్సీగా ఎంపికైన addanki dayakar కు తనకు ఈ పదవి గిఫ్ట్లా అనిపిస్తోందని పేర్కొన్నారు. Voice over. MLC ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తమ అభ్యర్థులను ఖరారు చేసింది. 4 స్థానాల్లో 3 స్థానాలకు కాంగ్రెస్ నేతలను ఎంపిక చేయగా మరో ఒక్క స్థానాన్ని సిపిఐకి కేటాయించింది. కాంగ్రెస్ పార్టీ ప్రకటించిన అభ్యర్థులు addanki dayakar, శంకర్ నాయక్, విజయశాంతి కాగా ఈ నిర్ణయాన్ని ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ అధికారికంగా ప్రకటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ సీనియర్ నేత addanki dayakar స్పందిస్తూ తనకు ఎమ్మెల్సీ పదవి గిఫ్ట్లా అనిపిస్తోందని అన్నారు. గత 20 ఏళ్లుగా ప్రజాసేవలో కొనసాగుతున్న తన కృషికి ఇది గౌరవ సూచకంగా భావిస్తున్నట్లు తెలిపారు. ముఖ్యంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తనకు ఈ అవకాశాన్ని కల్పించడంలో కీలక పాత్ర పోషించారని ఆయనకు మరియు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. addanki dayakar మాట్లాడుతూ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేస్తే అవకాశాలు వస్తాయని పేర్కొన్నారు. ఇకపై ప్రజల్లోనే ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని స్పష్టం చేశారు. అలాగే నల్గొండ జిల్లా నేతలు మరియు కోమటిరెడ్డి బ్రదర్స్ తో తనకు ఎలాంటి విభేదాలు లేవని, భవిష్యత్తులో కూడా అలాంటి విభేదాలు ఉండబోవని చెప్పారు. అయితే ఎమ్మెల్సీ పదవి అనంతరం తనకు మంత్రివర్గంలో స్థానం దక్కుతుందా అనే ఊహాగానాలు తెరపైకి వస్తున్న నేపథ్యంలో దయాకర్ స్పందించారు. కేబినెట్ పదవిపై తనకు ఎలాంటి ఆశలు లేవని, తన లక్ష్యం ప్రజాసేవ అని స్పష్టం చేశారు. తన బాధ్యతను నిబద్ధతను నిర్వహించి పార్టీ అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న తాజా నిర్ణయంతో తెలంగాణలో రాజకీయ వేడి పెరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసే దిశగా కీలక నేతలు అవకాశాలు ఇవ్వడం గమనార్హం. ఇకపై ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులు ఎలా ముందుకు సాగుతారు? కాంగ్రెస్ పార్టీకి ఈ నిర్ణయం ఎంతవరకు లాభం చేకూరుస్తుందో వేచి చూడాల్సిందే.